Hi friends, welcome to my little world, my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక కప్పు మనం సగ్గుబియ్యం తీసుకోండి. మీరు హాఫ్ కప్ తీసుకుంటే హాఫ్ కప్ తీసుకోండి. ఒక కప్పు తీసుకున్నా నేనైతే. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని వాటర్ వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవరు దాన్ని నానబెట్టాలి సగ్గుబియ్యాన్ని. తర్వాత మనం ఒక బాణి తీసుకుని దానిలో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని దానిలో దానికి స్వీట్ రెసిపీ కదా, దాని దానికోసం మనం కాజు, నెక్స్ట్ రైజిన్స్ అంటే కిస్మిస్లు, ఇవి ఇవి రెండు కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనకు తెలిసింది కదా, స్వీట్ అనేటప్పటికి మనం జీడిపప్పు కిస్మిస్ లేకుండా ఏ స్వీట్ చెయ్యం కదా. ఇవి చేసుకున్నామట. ఫస్ట్ వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నాను. చేసిన తర్వాత కిస్మిస్లు వేసాను. అది కూడా బాగా డ్రై రోస్ట్ అవ్వాలి. అయిపోతే అయితే స్పీడ్గానే అయిపోతాయి కదా, బట్టి మనం వెనక వేసుకోవాలి కదా, అందరికీ తెలిసిందే. ఇవంతా అయిన తర్వాత వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత మనం వన్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, దానికి వన్ కప్పు నేను వాటర్ వేసాను. మీకు కావాలంటే కొంచెం వన్ అండ్ హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వన్ కప్ వేసాను, మ్యాక్సిమం సరిపోయింది. చూసారా ఫ్రెండ్, అవి బాగా బాయిల్ అయ్యే వరకు వస్తే ఇలా అవుతుంది. ఇంకా దీన్ని కొంచెం బాయిల్ చేయాలి. బాగా మెత్తగా బాయిల్ అయిపోయింది మొత్తం సగ్గుబియ్యము. కాకపోతే పలుకు ఉండదు, పలుకు లేకుండా చూసుకోవాలి మనం దాంట్లో. తర్వాత బాగా బాయిల్ అయ్యి దగ్గరికి వచ్చేస్తుంది కదా, దీనిలోకి మనం వన్ కప్పు సగ్గుబియ్యానికి వన్ కప్పు షుగర్ తీసుకోవచ్చు. నేనైతే కొంచెం తగ్గించి తీసుకున్నాను, అంత షుగర్ అవసరం లేదని. మీరైతే షుగర్ బాగా తీసుకుంటే కనుక వన్ కప్పు షుగర్ తీసుకోండి, కొంచెం బాగుంటుంది. తర్వాత ఇది వన్ కప్ షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం మిఠాయి కలర్ వేయాలి. Yellow colour, yellow food colour, yellow food colour orange orange కాదు, ఎల్లో ఫుడ్ కలరే వేయాలి. వేసిన తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి వేయాలి, వన్ స్పూన్ నెయ్యి వేయాలి. అప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, మిక్స్ చేస్తున్నా కదా, ఇలా మిక్స్ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది పాన్ నుంచి విడిపోతున్నట్టుగా రావాలి. ఇలా విడిపోతున్నట్టుగా కన్సిస్టెన్సీ మనం చూసుకోవాలి, తెలుస్తుంది. అప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ని వేయాలి. అప్పుడు ఇంకా కొంత కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలి.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మొత్తం ఇదంతా అయిపోయింది కదా. దీన్ని కూడా చల్లారి పెట్టేశాను, క్లిప్ మిస్ అయినట్టుంది. ఇప్పుడు దీన్ని మనం నెయ్యి చేతులు గ్రీజ్ చేసుకుని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. చుట్టుకుని మనం ఒక ఏదో ఒక బౌల్లోకి తీసుకోవాలి, బౌల్లో కాదు ఒక ప్లేట్లోకి. ఇలా అన్నీ కూడా లడ్డూలు చుట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు మీరు దీన్ని హల్వాలా కూడా చేసుకుని పీసెస్ కింద కట్ చేసుకుని తినొచ్చు, ఇలా లడ్డూల కింద చుట్టుకుని కూడా తినొచ్చు. మీది అది మీ ఆప్షనల్ అనమాట. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. నేనైతే లడ్డూల్లా చుట్టాను, లడ్డూల్లా కూడా బాగుంది, బాగుంటుంది. మీరు దీన్ని హల్వా టైప్లో కూడా చేసుకోవచ్చు. హల్వా టైప్ అంటే ఇంకేముంది, కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం తక్కువగా ఉంచుకుని ఇంతలా కాకుండా మీరు హల్వాలాగా ఏదైనా బౌల్లో వేసుకుని హల్వా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Bye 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 friends.